మళ్ళా ఏడు పీసులేనా నాయన, మాకు మొత్తం ఏడు ఏడు కలిసి వస్తున్నాయి. బుస్స బుస్స పోతున్నాయి, ఎక్కడెక్కడ పోతున్నాయి ఇవి.
డానీ భాయ్ వేసేసిండు విజయవంతంగా, మళ్ళీ సక్సెస్. కొబ్బరి చట్నీ కాదు ఈసారి మసాలా దోశ కొబ్బరి చట్నీ మిక్సింగ్ కర్రీ ఎగురుతుంది. నాకే అసలు ఎట్లా అనిపిస్తుంది చూడు బ్రో.
రాడ్లు చూసి
చెల్లో చెల్లో షికారు కొట్టేద్దాం ఇక పోవాలి. అల్లా చలి కొడుతుంది పొద్దుగాల పొద్దుగాల.
కొద్దిసేపు ఇట్లా రియాక్షన్ ఇచ్చినప్పుడు ఆడ కంపల్సరీ. ఏ అన్న వేసేసిండు, చెప్పేది ఆలస్యం.
మీరు
మ్యాన్ జింగ్ మిస్ అయిపోయింది బ్రో.
అంతకన్నా బరువు ఉంది ఎక్కడ పోయింది?
ఓకే, మళ్ళీ అన్న మళ్ళీ సాధిస్తాడని విజయవంతంగా అనుకుంటున్నాం. వేసేసిండు, చూసిన చూసిన. వావ్, డానీ బాయ్ వేసేసిండు ఇప్పుడే స్టార్ట్. వా వావ్, డానీ బాయ్ డానీ బాయ్ మళ్ళీ స్టార్ట్. వా భైరవ కాదు ఈసారి డీజే టిల్లు. అట్లుంటది, స్కాచ్ ఉంటది అన్నతోటి. చి చి పడేస్తాడు.
చూపిద్దాం మనకి అప్పటి నుంచి సతాయిస్తా ఉంది. ఏమైనా కడుపు నీళ్ళలోకి బయట చేసుకోవాలి
అది మన నాటు.
ఉంటుందన్నమాట. ఇట్లా పెట్టేసుకొని
వావ్ వావ్ అన్నయ్య నాటు అంటే నాటుకే నాటుకోడి పులుసు. ఈయన ఇట్లా వేసేస్తాడంటే అట్లా వేసేస్తాడు, గ్యాప్లో దింపేస్తాడు. ఏంటన్నయ్య వచ్చేస్తలేదా?
ఏమైంది రాజా?
మిస్ అయిందా ఏంది?
ఏ పోయింది పోయింది.
బషట్
ఎంత తెలుసునా?
అన్న దూరంలో వేసాడు, వేసేసిండు అన్న. గ్రాండ్ సక్సెస్ చేయాలి, మిస్ చేయొద్దు. రాధిక మిక్స్ రాధిక. నువ్వు అడగాల కానీ ఇలాంటి హోటల్ మేనేజ్మెంట్ క్వశ్చన్లు అడగొద్దు. టిల్లు డాడీ బాగుండా
అక్కడ అక్కడ చూపి.
ఇక్కడ చూపిరా నేను చేసినది
ఒక్క నిమిషం. ఆ నువ్వు అక్కడంటే నేను అక్కడ మలుతున్నా మళ్ళా.
అక్కడ అంటే
అన్న స్టార్టా? ఓకే ఓకే అన్నయ్య ఇట్లా కొట్టేశాడు.
అక్కడ అక్కడ కూడా కొట్టేసామండి.
డానీ బాయ్ ఇద్దరు విజయవంతంగా సక్సెస్ చేసిర్రు రెండు. ఇప్పుడు డానీ బాయ్ వచ్చేస్తుండు. ఆడసలు పానలతోటి తిరిగిరాడు మిత్రవింద ఈయననే.
షాటే షాటే
పొద్దు పొద్దుగాల ఇంత తిప్పలు పడుతుంటే దెబ్బ దెబ్బ మీద దెబ్బ అబ్బా అనాలి, దెబ్బ మీద దెబ్బ అబ్బా.
అన్న వాళ్ళు అసలు
అన్ని బురకలు పడుతున్నాయి అలా.
బుర్కలో వచ్చిన
సైజు దేకో దేకో ఇద్దరు మూతవారి రౌడీజం.
ఎక్ బార్ జాగ్రత్త.
కొంచెం చిన్న సైజు పడుతున్నాయి రాజా.
వావ్ వావ్ వావ్
పిల్లలు పెట్టినా ఏంది?
కావచ్చు.
పెద్ద పిల్లలు పెడితే చిన్నవి ఇట్లా.
రాధిక వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళంతా
పొద్దున్న లేచి ఆ టెమ్మడి తిప్పించి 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 ఆపేసి.
అదేనా కొంచెం?
వేసేసిండ దానిపై వేసేసిండు విజయవంతంగా, మళ్ళీ సక్సెస్. కొబ్బరి చట్నీ కాదు ఈసారి మసాలా దోశ కొబ్బరి చట్నీ మిక్సింగ్ కర్రీ. అన్న తోపు దమ్ముంటూ ఊపు, అటు ఇటు ఊపు. వద్దు సీను, వద్దు సీను, అయ్యేది నాకు నీకు కాదు, అయ్యేదానికంటే ఎక్కువ ఉంది ఇది.
మాన్స్టర్ మాన్స్టర్ ఇది.
ఓకే, ఇది నువ్వు ఇట్లా విజయవంతంగా సక్సెస్ చేయాలి
ఏమైంది?
బ్రో. అసలు చూడు, అసలు దాన్ని పట్టుకుంటుంటే అసలు కొడితే ఇట్లా చేతులు అసహ్యం అట్లా ఇబ్బంది చేస్తుంది దాని వేని. అసలు నాకే చూడడానికే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది.
ఏహే దారం ఆగమాగం చేసింది ఇది.
అట్లా ఉంటుంది పొద్దు పొద్దుగాలనే అన్న వాళ్ళతో పాటు వచ్చి చూడండి.
టిఫిన్ కూడా పెట్టిస్తలేరా?
అన్న వాళ్ళు టిఫిన్ లేదు, మసాలా దోశ లేదు. నేను వేస్తానంటే ఇస్తలేరు నాకు. వావ్ వావ్, చూడు డానీ బాయ్ కొట్టింది, వేరే లెవెల్ డానీ బాయ్ అంతే. గ్యాప్లో అయినా ఓకే రైట్ చలో.
అక్కడ అక్కడ విజయ్ బైక్ పెట్టిగా కట్ చేసి స్టార్ట్ చేసి
అది మింగిందానికి కొంచెం కదా.
ఇక్కడ కనిపిస్తుందిరా మింగింది.
ఓకే, అదే చేపను కొట్టాలి అనుకుంటున్నా. డానీ బాయ్ నువ్వు అది కొట్టేసేయాలి. వావ్ అన్న తోపు దమ్ముంటే ఆపు, మనం అంటే కథం, మన మాటనే వేదం తెలిసేగా. డానీ బాయ్ అంటారు రా బాబు, పోతురాజు లెక్కనే ఉంటాడు. ఎగురుతుంది నాకే అసలు ఎట్లా అనిపిస్తుంది చూడు బ్రో.
దున్నపోతు
Wow wow wow, fan fantastic. అసలు చూడు బ్రో, అమ్మ వా అవ్వాలి కొడుతుంటే అమ్మా.
దున్నపోతులకే దున్నపోతు.
అన్న మనకు టైం ఎక్కువైతుంది, నువ్వు కొట్టేసేయాలి. మన గాలానికి ఏం రియాక్షన్ లేదు. విజయవంతంగా నువ్వు ఇటు సక్సెస్ చేయాలి. బోరు కొడుతున్న టయానికి మళ్ళీ వేసేసిండు దాని పోయి.
ఈరోజు అయితే షికార్ అయితే భారీ సక్సెస్గా అయితే ముగించడం జరుగుతున్నది. ఇగో మళ్ళా ఏడు పీసులేరా నాయన, మాకు మొత్తం ఏడు ఏడు కలిసి వస్తున్నాయి. బుస్స బుస్స పోతున్నాయి, ఎక్కడెక్కడ పోతున్నాయి ఇవి. అమ్మో, ఎక్కడెక్కడ పోతున్నాయి. మావాడు బర్రమని కూడా అయితే ఓ నాయన పడ్డదూడు నాయన, దున్నపోతుగా.
అంతే ఇక అన్న తెలుసు కదా.
ఓ కొడుక, ఒక్కోటి ఏ సైజుగో చూపిస్తా చూడు. ఇగో నా మూచేతి పైకి ఉన్నాయి చూడు ఒక్కొక్కటి.
అమ్మా కొడుతున్నాయి ఇంకానికి.
ఇగో ఏ సైజు ఉన్నాయి ఒకసారి కామెంట్లు అయితే చెప్పుర్రి, ఇది ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్ చేయరు. ఫోటో దిగిది మా చేయను ప్లేస్ ఉందిరా నాయన, ఇది ఏ సైజు ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయరు. అందరం నుంచి అబ్బు దీని ఇదే ఇగో చూడు గైస్, మస్తు మజా వస్తుంది.
మొత్తం ఒళ్ళంతా ఖరాబ్ చేస్తుంది. చూడరు గాయస్, ఇట్లనే మొత్తం వీడియో మొత్తం చూడరు, మంచి మజా వస్తుంది.
ఇగో మామూలుగా లేవు కొట్టుడు మాత్రం. ఎంటర్టైన్కేమో మావాడు కూడా ఉన్నాడు, మంచిగా ఎంటర్టైన్ చేసిండు.
అన్న వల్ల చాలు ఆ మాట అన్నారు. ఫుల్ హ్యాపీ, ఫుల్ అంటే ఫుల్.
అంతేనా? ఇగో ఈ సైజ్ అయితే ఫోటో ఫోటో ఒకటి ఈ సైజ్ చేపలు అయితే పడ్డాయి అనమాట ఈ రోజు అయితే.